Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కళ్యాణి ఎప్పటి నుంచో ఉల్లిపాయ బజ్జీ అడుగుతుందండి. ఇదిగో ఇవాళ చేస్తా రేపు చేస్తాను అలా గడిపేస్తున్నాను. ఈ లోపు మా అక్క వచ్చిందండి, సరే వండుదాం అంది.
నేను కూడా వచ్చాను కదా, వండుదా ఉన్నానండి.
ఇంకిద్దరం ఉన్నాం కదా, ఇద్దరం కలిసి వండేద్దాం.
ఉల్లిపాయ బజ్జీలు మా కళ్యాణ్ కోసం వండుతున్నామండి.
ఇదిగోండి శనగపిండి జల్లించుకొని బౌల్లో పోసుకున్నాను. అక్క సాల్ట్
సాల్ట్
ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. షాడు ఒక అర చెంచా తినే సోడా. ఇదిగోండి నేను కారం అయినండి, ఇదే స్పెషల్. ఇందులో పచ్చిమిరకాయ పేస్ట్ వేస్తానండి.
పచ్చిమిరపకాయలు పేస్ట్ చేస్తే బాగుంటుందంట. పచ్చిమిరపకాయలు పేస్ట్ చేస్తుంది మా చెల్లి.
ఇది బాగుంటది, కారం కంటే టేస్ట్ బాగుంటది పచ్చిమిరకాయలు కారం వేస్తే.
బజ్జీలు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేస్తే బాగుంటుంది.
ఇదిగోండి తగినన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు కలుపుకోవాలి.
బజ్జీల పిండిలా చిక్కగా
బజ్జీల పిండిలాగే. అంటే కారం కంటే పచ్చిమిరపకాయలు టేస్ట్ వెరైటీగా ఉంటుంది అనమాట.
టేస్ట్ వస్తుంది, వెరైటీగా ఉంటుంది.
ఇదిగోండి ఇలాగే బజ్జీల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. బాండీలో ఆయిల్ పోసాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను. నువ్వు వచ్చావు కాబట్టి అవుతుంది. ఏదో ఒక పని ఏ రోజుకి ఆ రోజు చేద్దాం చేద్దాం అనుకుంటే కుదరట్లేదు.
అలాగే ఉంటుంది, ఇంట్లో పనులు చేసుకుంటే కుదరదు.
పెద్దమ్మ వచ్చింది కాబట్టి ఇవాళ నీ బజ్జీలు నిలబెడతాను అనమాట.
ఇంట్లో పనులు చేసుకుంటే సరిపోతుంది.
వర్షాలన్నీ అవగొట్టేసి ఇప్పుడు చేశాను అంటుంది మా మమ్మీ.
చేశాను కదా, ఇప్పుడు తిను. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలాగా పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి. ఉల్లిపాయలు మా కళ్యాణికి ఇలాగే ఇష్టం అండి. మనం సన్నగా కోసి కరకరలాడుతూ ఉల్లిపాయ పకోడీ చేసుకుంటాం అస్సలు ఇష్టం ఉండదండి. ఇలాగా మెత్తగా ఉల్లిపాయలతో ఇలాగేస్తే చాలా ఇష్టం అండి. ఇవి ఇలాగేసుకొని ఇంకా బజ్జీ ఇలాగ వేసేసుకోవటమే అండి.
మా కళ్యాణికి ఇష్టమని ఇలా ఉల్లిపాయ బజ్జీలు వేస్తున్నామండి. మేమైతే ఉల్లిపాయ పకోడీ లాగా వేసుకుంటామండి. ఈ రౌండ్గా బోండాలు లాగా వస్తున్నాయండి, భలే వెరైటీగా ఉన్నాయండి. అందుకని ఇలా చేస్తున్నాం. చూడాలి వెరైటీలు, టేస్ట్ ఎలా ఉంటే చూడాలి.
ఇగో అమ్మ, నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నా ఉల్లిపాయ బజ్జీ రెడీ.
వావ్, రెడీ అయిపోయిందా మమ్మీ? సరే టేస్ట్ చూసి చెప్తా. అయితే చూడండి, మా మమ్మీ పెద్దమ్మ కలిపి నా కోసం ఎప్పటి నుంచో అడుగుతున్నాను నేను మా మమ్మీని, ఉల్లిపాయ బజ్జీ చేయి మమ్మీ చేయి మమ్మీ అని. సో తుఫాను అన్నీ అయిపోయినాయి, బట్ ఇప్పుడు చేశారనమాట. అది మా పెద్దమ్మ వచ్చింది కాబట్టి చేశారు.
ఏమంటే ఎప్పుడైనా చేయటమే కదా కావాలి, అడిగింది చేసాం అంతే కదండి.
సరే సరే, నువ్వు ఎలా చేసావు ఏంటి అనేది మీ ఇద్దరు కలిపి నేను టేస్ట్ చూసి చెప్తాను అనమాట.
అలాగే చెప్పు.
చాలా బాగుంది మమ్మీ, పెద్దమ్మ సూపర్ ఉంది అసలు.
ఓకే,
లోపల ఉల్లిపాయ కూడా చాలా బాగా బాయిల్డ్ అయింది,
ఉడుకుద్ది, ఉల్లిపాయ కూడా ఉడుకుద్ది లోపల మెత్తగా.
మంచి డిఫరెంట్గా ఉంది. నాకైతే టేస్ట్ చాలా బాగుంది. నువ్వు చూడు పెద్దమ్మ టేస్ట్
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, బాగుంది.
బాగుంది కదా మమ్మీ? నువ్వు
ఉల్లిపాయలు ఉల్లిపాయలుగా ఇస్తే ఇలా చాలా బాగుంది మా, టేస్ట్ బాగుంది.
ఇంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి అత్త మాట మా కళ్యాణి అడుగుద్దండి చేయమని.
అదే అడుగుద్ది, చాలా బాగుంది.
ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉల్లిపాయతో.
చూసారు కదండి, మా మమ్మీ పెద్దమ్మ కలిపి నా కోసం చేసిన ఆనియన్ బజ్జీ చాలా టేస్ట్గా ఉంది. ఇది రైనీ సీజన్ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మంచి వర్షం పడేటప్పుడు ఇలా ఆనియన్ బజ్జీ చేసుకుని తిన్నారనుకో అస్సలు చాలా అంటే చాలా ఇష్టపడతారు మీ ఇంట్లో పిల్లలు పెద్దలు కానీ, అంత బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మా మమ్మీ పెద్దమ్మ డ్రెస్సింగ్ స్టైల్ చూసారా అసలు, వాళ్ళ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి, సేమ్ మ్యాచింగ్ అనమాట.
ఏమి అక్క చెల్లెళ్ళేనా, మేం కట్టుకోవద్దా?
చూసారా? అమ్మో కట్టుకోవచ్చు మీ ఇద్దరు, నేను కాదని అంటలేదు. కాకపోతే ఇవాళ స్పెషల్గా కట్టుకున్నారు కదా సేమ్ ఒకటే అవుట్ఫిట్స్, సో దాని గురించి చెప్తున్నాను అనమాట. బాగుంది మీ ఇద్దరు శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. సో ఇక మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్.